నెలకి వెయ్యి రూపాయలు పెట్టండి, కళ్ళ ముందే కోటీశ్వరుడు అవడం ఖాయం. ఐదు వందల రూపాయలు పెట్టుబడి పెట్టండి, స్టాక్ మార్కెట్లో కింగ్ మీరే. హోటల్ బిల్లు ఖర్చు స్టాక్స్ పెట్టండి, హోటల్లో కొనే స్థాయికే మిమ్మల్ని తీసుకువెళ్తాం. కళ్ళు చెదిరే లాభాలు అందించే టాప్ ట్వంటీ స్టాక్స్ ఇవే. ఈ రోజే పెట్టుబడి పెట్టండి, కోటీశ్వర్లు అవ్వండి. యూట్యూబ్లో ఇలాంటి తమ్నైల్స్ కోకొల్లలు కనిపిస్తాయి. స్టాక్ మార్కెట్పై అవగాహన కోసం యూట్యూబ్ ఓపెన్ చేశామంటే చాలు, ఇవే కనిపిస్తాయి. వీటిలో ఏది నిజం, దేన్ని నమ్మచ్చు? అసలు వీళ్ళంతా ఫ్రీగా ఇదెందుకు చేస్తున్నారు? మనల్ని కోటీశ్వర్ని చేస్తే వాళ్ళకేం వస్తుంది? ఇలా ఎన్నో సందేహాలు, మరెన్నో అనుమానాలు. వీటన్నిటికీ ఇప్పుడు సెబీ చెక్ పెడుతోంది. రిజిస్టర్ అవ్వకుండా ఇలా మోసపూరితంగా వ్యవహరించే సంస్థలపై సెబీ దృష్టి పెట్టింది. ఆల్రెడీ చర్యలు కూడా మొదలయ్యాయి. నమోదు కాని పెట్టుబడి సలహా వ్యాపారాన్ని నిర్వహిస్తున్నందుకు యూట్యూబర్ రవీంద్ర బాలు భారతి, అతని కంపెనీ రవీంద్ర భారతి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ పై Securities and Exchange Board of India SEBI చర్యలు తీసుకుంది. ఏప్రిల్ నాలుగు వరకు మార్కెట్లో పాల్గొనకుండా వారిపై వేటు వేసింది. అంతేకాదు, చట్టవిరుద్ధ కార్యకలాపాల ద్వారా సంపాదించిన తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయల్ని తిరిగి ఇవ్వాలి అని ఆదేశించింది. అంతేకాదు, వాళ్ళకి పది లక్షల రూపాయల జరిమానా విధించింది. నమోదు కాని పెట్టుబడి సలహాలు, వాణిజ్య సిఫార్సులు, సేవలను అందించడం ద్వారా భారతి, అతని కంపెనీ కొత్త పెట్టుబడిదారులను ఆకర్షించినట్లు సెబీ దర్యాప్తులో వెల్లడైంది. రెండు యూట్యూబ్ ఛానల్స్లో ఒకటి పాయింట్ తొమ్మిది మిలియన్ల సబ్స్క్రైబర్ల ఫాలోయింగ్తో భారతి తన ప్లాట్ఫామ్ ఉపయోగించి ప్రేక్షకులను అధిక రిస్క్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్లు చేసే విధంగా పురిగొల్పింది. కంపెనీ అధిక రాబడిని వాగ్దానం చేసింది, కానీ తప్పనిసరి సెబీ రిజిస్ట్రేషన్ లేకుండా పనిచేసేటప్పుడు దాంతో పాటు వచ్చే నష్టాలని మాత్రం వెల్లడించలేదు. దీనిపై సెబీ సీరియస్ అయింది. కేవలం రవీంద్రబాబు భారతి కంపెనీ మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న ఇలాంటి యూట్యూబ్ ఛానల్స్ పై సెబీ దృష్టి సారించింది. మహమ్మద్ అన్సారీ, పిఆర్ సుందర్ లాంటి వ్యక్తులకి చెందిన కంపెనీలు నిషేధించింది, ఫైన్స్ కూడా వేసింది. సాధారణంగా యూట్యూబ్ వీడియోస్ చేసే వాళ్ళను ఇన్ఫ్లుయెన్సర్లు అంటారు. ఇలా స్టాక్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్స్ పై వీడియోలు చేసే వాళ్ళను ఫిన్ఫ్లుయెన్సర్లు అంటారు. ఇలాంటి వాళ్లను లక్ష్యంగా చేసుకొని కఠిన నిబంధనలు విధించింది సెబీ. చట్టబద్ధంగా నమోదు కాని ఫిన్ఫ్లుయెన్సర్లతో సెబీ బ్రోకర్లు మ్యూచువల్ ఫండ్ల ఒప్పందాలు చేసుకోకూడదు అని నిబంధన పెట్టింది. సెక్యూరిటీలపై సలహాలు లేదా సిఫార్సులు అందించే ఫిన్ఫ్లుయెన్సర్లు తప్పనిసరిగా సెబీలో నమోదు చేసుకోవాలి. దీనివల్ల మార్కెట్లో జవాబుదారీతనం పెరుగుతుందని సెబీ భావిస్తోంది. రిజిస్టర్ అయిన ఫైనాన్షియల్ ఇన్ఫ్లుయెన్సర్లు వారి సెబీ రిజిస్ట్రేషన్ నెంబర్ను, కాంటాక్ట్ డీటెయిల్స్ను తప్పనిసరిగా తమ వీడియోల్లో చూపించాలి. పదిహేను వేలకి పైగా రిజిస్టర్ కాని కంపెనీలు ఉన్నాయి. వీటి నుంచి కంటెంట్ను తీసేయటంతో సెబీ తన నిబంధనల్ని చురుగ్గా అమలు చేసింది. దీనికి యూట్యూబ్ సహకారం కూడా అందించబోతోంది. కంటెంట్తో సంబంధం లేకుండా పెట్టే థంబ్నెయిల్స్ను తొలగించబోతున్నట్లు తాజాగా యూట్యూబ్ ప్రకటించింది. దీనికి సంబంధించి అది మార్గదర్శకాల్ని ఇంకా విడుదల చేయాల్సి ఉంది. సెబీ లాంటి సంస్థలు ఏమైనా లింక్స్ లేదా ఛానళ్లను రిపోర్ట్ చేస్తే వాటిని డిలీట్ చేయడానికి ఏమాత్రం ఆలోచించదు యూట్యూబ్. యూట్యూబ్లో తమకి తాము ఆర్థిక నిపుణులుగా చెప్పుకునే వ్యక్తుల మాటలు నమ్మి పెట్టుబడి పెట్టిన చాలా మంది ప్రజలు మోసపోయారు. ఎకనామిక్ టైమ్స్ నివేదిక ప్రకారం అలాంటి వ్యక్తులు చెప్పిన డెబ్బై రెండు శాతం స్టాక్ నిఫ్టీలో తేలిపోయాయి. అంటే దీని అర్థం యావరేజ్ రిటర్న్తో పోలిస్తే తక్కువ మొత్తాన్ని ఇవి అందించాయి. ఫిన్ఫ్లుయెన్సర్స్ మాత్రం ఈ స్టాక్స్ను ప్రమోట్ చేస్తూనే ఉంటారు. మోసపోయిన వాళ్ళు మళ్ళీ అటువైపు రారు. అంతో ఇంతో లాభాలు చూసిన వాళ్ళు సదరు యూట్యూబ్ ఛానల్ను సిఫార్సు చేస్తూ ఉంటారు. ఫిన్ఫ్లుయెన్సర్కు కావాల్సింది కూడా ఇదే. నిజానికి ఫిన్ఫ్లుయెన్సర్స్ చేసేది చట్టవిరుద్ధం. ఇలా సిఫార్సు చేయడానికి లీగల్గా వాళ్ళకి ఎలాంటి హక్కు లేదు. కానీ వాళ్ళు చేస్తారు. ఎందుకంటే దీనివల్ల వాళ్ళకి డబ్బులు వస్తాయి. దీనివల్ల వాళ్ళకి రెండు లాభాలు. ఒకటి, వాళ్ళ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్లు పెరుగుతారు, తద్వారా రెవెన్యూ పెరుగుతుంది. రెండోది, వాళ్ళకు బ్రోకరేజీ, రెఫరల్ ఫీజు కింద డబ్బు వస్తుంది. దీంతో యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు ఇలా బరితెగిస్తున్నారు. రెగ్యులేషన్స్ ఫాలో అవ్వకుండా తమ స్వలాభం కోసం స్టాక్స్ను సూచిస్తున్నారు. మదుపర్లకి వాళ్ళు జవాబుదారీ కూడా కాదు. ఇన్వెస్టర్ డబ్బులు పోయినా వీళ్ళకి పోయేదేం లేదు. పైపెచ్చు ఇంతకు ముందే చెప్పుకున్నట్లు వీళ్ళ బ్రోకరేజీ వీళ్ళకి ముడుతుంది. అందుకే సెబీ వీటిపై సీరియస్గా దృష్టి పెట్టింది. నిజానికి ఈ ఇన్ఫ్లుయెన్సర్లంతా ప్రమాదకరం కాదు. చాలా మంది మన అవగాహన కోసం వీడియోలు చేస్తూ ఉంటారు. వాళ్లకు తోచిన స్టాక్స్ లేదా మ్యూచువల్ ఫండ్స్ చెబుతుంటారు. వాటి వల్ల ఇబ్బంది లేదు. మిగతా వాళ్లతోనే ఇబ్బంది వస్తుంది. వాళ్లే మీకు డీమ్యాట్ అకౌంట్లు క్రియేట్ చేస్తారు, మీ తరపున లావాదేవీలు చేస్తారు. ఎప్పటికప్పుడు వాట్సాప్ లేదా టెలిగ్రామ్ నుంచి మీకు సలహాలు ఇస్తూ ఉంటారు. రెట్టింపు లాభాలు వస్తాయని చెబుతూ ఉంటారు. ఇలాంటి వాళ్లతోనే ప్రమాదకరం. ఎందుకంటే మార్కెట్ను మనిషి అనేవాడు ఎవ్వడూ నియంత్రించలేడు. ఏ నిమిషానికి ఏం జరుగుతుందో ఎవ్వరూ చెప్పలేరు. మరి దీనికి పరిష్కారం ఏంటి? దీనికి సొల్యూషన్ ఒకే ఒక్కటి, స్వీయ అవగాహన. మనకే మనం స్టాక్స్ పై అవగాహన పెంచుకోవాలి. సొంతంగా రీసెర్చ్ చేయాలి. రిస్క్ ఎంత ఉండొచ్చు అనేది మన దగ్గరున్న డబ్బు, ఆర్థిక స్తోమత ఆధారంగా లెక్కేసుకోవాలి. ఆ తర్వాతే పెట్టుబడి పెట్టాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.